హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు టాపిక్ ఏంటంటే స్వప్నాలు. మనకు కలలు వస్తూ ఉంటాయి కదా, కలలో మనకు కొన్ని కొన్ని అనిమల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఈరోజు కలలో అనిమల్స్లో మనము కోతులు కనిపిస్తే ఏమవుతుంది అనేది చూద్దాం. సో కలలో కోతులు కనిపించినప్పుడు ఏమవుతుందంటే ముఖ్యంగా కొట్లాట్లు అవుతాయి. అర్థమవుతుందా? భయంకరమైన కొట్లాట్లు అనేది అవుతాయి. అది ఒక తీవ్రత. కలలో ఎటువంటి కోతులు కనిపించాయి అనే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. కొండముచ్చు కోతులా, లేకపోతే బెబూన్ టైప్ కోతులా, లేదంటే మామూలు రెగ్యులర్గా మనం వీధుల్లో చూసే కోతులా అనే దాన్ని బట్టి డిఫరెన్షియేషన్ అనేది ఉంటుందన్నమాట. కానీ ఏది ఏమైనప్పటికీ జనరల్గా తీసుకుంటే కలలో కోతులు కనిపిస్తే భయంకరమైన కొట్లాట్లు అనేది అవుతాయండి. ఎందుకంటే ఈ కోతులు కలలో కనిపిస్తే కొట్లాడలేదానికి ఉదాహరణ నేనే. నాకు చాలాసార్లు కోతులు కళ్ళేకి వస్తే తర్వాత రోజే లేదా తర్వాత ఒక రెండు మూడు రోజుల లోపలే చాలాసార్లు కొట్లాట్లు జరిగాయి అనమాట. నేను కూడా ఒకప్పుడు ఇట్లాంటివన్నీ కొట్టి పడేస్తుంటే ఏ కోతులు. కానీ నిజమండి బాబు, అదేమో అంటారు కదా, తన దాకా వస్తే నొప్పి తెలియదు అంటారు కదా. ఇప్పుడు నేను ఇట్లా కోసుకుంటే మీకేం నొప్పి తెలియదు, అదే మీరు కోసుకుంటే అమ్మో ఇంత నొప్పి అంటారు. అట్లా మీ వరకు కూడా ఈ కళలు అనేది ఇది అయితే అప్పుడు మీకు కూడా తెలుస్తుంది. కలలో నిజంగా కోతులు కనిపిస్తే కొట్లాట్లు అవుతాయి. ఎందుకంటే చూడండి, కోతులు అనేవి కొంచెం అల్లరి స్వభావానికి. తర్వాత మనము కొన్ని రకాల పరిశీలన చేసినా కూడా కోతుల ద్వారా ఇప్పుడు మనకు రామాయణంలో కూడాను చూడండి, మనకు అక్కడ కూడా ఈ విషయం అనేది మనకు తెలిసిపోతుంది. సో ఈ కోతులు అనేవి మన కలలో కనిపించినప్పుడు ఆ రకమైన టెంపర్మెంట్ ఎనర్జీ అనేది ఉంటుంది. పైగా కోతులు అల్లరికి ఇండికేషన్. కోతులు అంటేనే బుధుడు, అర్థమవుతుందా? సో కోతులకు ఆహారం పెట్టడం ద్వారా కూడా బుధగ్రహ అనుకూలం కలుగుతుందని చెప్తామన్నమాట. సో ఈ అల్లరి, ఈ కాంబినేషన్లు, కొట్లాట్లు ఇదంతా కూడాను కోతులతో ముడిపడి ఉంటుంది. కాబట్టి ఈ కోతులు కలలోకి వచ్చినప్పుడు మన మీద కూడా అదే ఇంపాక్ట్ కనిపిస్తుంది. ఇది కేవలం నమ్మే వాళ్లకు, జాతకాలను శకునాలు నమ్మే వాళ్ళకే చెప్తున్నా అండి. నమ్మని వాళ్ళు అది మీ ఇష్టం, మీకేమి నేనేం బ్రతిమలాను. మళ్ళీ ఏంటి అది ఇది అని ఇవన్నీ అడగకండి. కోతులు కల్లోకి వస్తే నిజంగా కొట్లాట్లు జరుగుతాయి. ఇది ఈ ఇంకా కోతులు ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు కోతి మన దగ్గర నుంచి వచ్చి ఏదైనా వస్తువు గుంజుకుంది అనుకోండి కలలో, అంటే మన దగ్గర నుంచి వస్తువు పోయింది కాబట్టి ఇట్లాంటివి ఎస్పెషల్లీ ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్లో ఉన్న వాళ్ళకి లేదా కోర్టు కేసుల్లో ఉన్న వాళ్ళకి మీరు కేసు ఓడిపోతారు అనేది అర్థం అన్నమాట. అర్థమవుతుందా? ఒక మంద మంద కోతుల్ని మీరు కొట్లాడడం చూసినారనుకోండి, మీరు భారీ స్థాయిలో కొట్లాడుతారు అని అర్థం. పిల్ల కోతుల్ని చూసినారనుకోండి, పుత్రునితో మీరు కొట్లాడతారు అని అర్థం అన్నమాట. ఇంకా కోతులు కొన్నిసార్లు సంభోగం చేసినట్టు కూడా కనపడిస్తూ ఉంటాయి. చూస్తుంటాం కదా మనం, కోతులు విపరీతంగా ఇట్లా గోడల మీద ఎక్కడైనా కానీ సంభోగం చేస్తూ ఉంటాయన్నమాట. సో ఈ సంభోగం చేస్తూ ఉన్న కోతుల్ని చూస్తే కిన ఇలా కోతులు సంభోగం చేసినప్పుడు మీరు చూసారనుకోండి, మీరు మీ ఇంట్లో వాళ్ళతో, ముఖ్యంగా మీ భార్యతో లేదా మీ ప్రేమికురాలతో, ప్రియురాలితో, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, ఇట్లాంటి అందరితో మీరు కీచులాడే అవకాశం ఉంటుందన్నమాట. అర్థమైతే అదేంటండి అక్కడ సంభోగం చేస్తే ఇక్కడ ఎందుకు కీచులాటంటే అదే మరి లెక్క. అంటే కోతులు అంటే అట్లుంటుంది మరి. కోతులతోటి కోతులతో మటుకు చాలా జాగ్రత్తగా ఉండాలండి. కోతులు కళ్ళే కనిపిస్తాయి మొత్తము భయంకరమైన కొట్లాట్లు అయిపోయి డిషుమ్ డిషుమ్ జరిగే అవకాశాలు చాలా ఉంటాయండి బాబు. ఇది మీ వరకు వస్తే మీరు నమ్ముతారు. ఇలా కోతులే కాదండి, కోతులు, పాములు, ఎలకలు, పిల్లులు, కుక్కలు, సింహాలు, పులులు, దేవతలు, ఇలా రకరకాల ఉన్నాయండి. సో వీళ్ళన్నీ కూడాను మనం మునుముందు రాను రాను కొన్ని కొన్ని వీడియోల్లో మనం డిస్కస్ చేద్దామండి. సో ఇలా మీకు కూడా ఏదైనా అనిమల్ వచ్చింటే కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఓకేనా? Thanks for watching.